ఓకే.
మాది ఆర్కే నగర్ కడప సార్. మా ఇంటి ఆయనకు పింఛని నెల నెల వాలంటీర్లు తెచ్చి ఇస్తున్నారు. ఆయన పోలేడు. సచివాలయానికి రాండి, chandrababu naidu వచ్చి వాలంటీర్లను తీసేస్తాము, మీరు వా సచివాలయానికి పోండి అంటే ముస్లిం ముతుక పోలేరు సార్, చాలా దూరము ఈ ఎండలకు. అసలు మా ఇంటి ఆయన ఇంట్లోంచి బయటకే పోలేడు. ఆరు గంటలకే మాకు వాకిలి కొట్టి మేము పండుకొనే తెచ్చి ఇస్తున్నారు వాలంటీర్లు. ఇప్పుడు వాళ్ళని తీసేసి సస్పెండ్ చేస్తాము, మీరు యాడికన్నా తెచ్చుకోండి, మేము వాలంటీర్లను తీసేస్తామంటే అదేం న్యాయం కాదు సార్. మీరు అట్లా చేయకూడదు. వాలంటీర్లు ఏం తప్పు చేసినారు సార్? వాళ్ళు నెల నెల మాకు పింఛన్ తెచ్చిస్తున్నారు. వాళ్ళు ఇంతవరకు మేము ఒక రూపాయి కూడా ఇచ్చిందిలే వాళ్ళకు. వాళ్ళు మాకు బాగా చేస్తున్నారు. వాళ్ళని తీసేసి వాలంటీర్లు వద్దు, మీరు సచివాలయానికి పోండి అంటే మేము సచివాలయానికి పొద్దు పోతాం. వాళ్ళు కాదంటారు, మళ్ళీ మరుసనాడు రమ్మంటారు. అట్లా ఎన్నిసార్లు పోవాలి సార్? ఎంత జనం ఉంటారు, ఎంతమంది కానీ ఇస్తారు సార్ వాలంటీర్లు? వాళ్ళు కాక సచివాలయంలో ఆడ కొట్లాడుకొని ముస్లిం ఉతకపోయి అన్నము నీళ్లు లేక ఎండలకు పడిపోతే కష్టం అదే సార్. అట్లా చేయడం chandrababu naidu తప్పు కదా. అది లేకుండా వాలంటీర్లే వచ్చి మాకు పింఛన్ ఇచ్చేట్టుగా ఏర్పాటు చేయండి సార్, అది బాగుంటది. అదే పేదవాళ్ళ కడుపు కొట్టాకు chandrababu naidu. నువ్వు కావాలంటే వాళ్ళని కూడా పెట్టుకో, వాలంటీర్లను కూడా. నువ్వు వచ్చి నేను వాలంటీర్లను తీసేస్తా అని అందరినీ బీద వాళ్ళ నోరు కొట్టకూడదు. నువ్వు నువ్వు కావాలంటే ఓట్లు అడిగి వేయించుకో, నీ అభిమానం ఉంటే నీకు వేస్తారు, ఎవరు అభిమానం ఉంటే వాళ్ళకి వేస్తారు. ఇది చేయడం చాలా తప్పు సార్ chandrababu naidu. క్షమించి మాకు అందరికీ మేలు చేసి వాలంటీర్లను వచ్చి మా ఇళ్ళకాడ ఇచ్చేట్టుగా చూడండి.
చెప్పున్నా.
కడప ఆర్కే నగర్ నాది. కడప ఆర్కే నగర్ సార్. నా పరిస్థితి హార్ట్, షుగర్, బీపీ ఉంది. ఎండకు పోతా పోతా దారిలో నిలబడిపోతే చాలా కష్టం. నా నా ఉండే వస్తువులు చూడండి అన్నీ నాకు నేను గవర్నమెంట్ ద్వారా తెచ్చుకుంటాను నా పుస్తకంలో. నా పరిస్థితి బాగలేదు, నడచలేని, కాళ్ళు వణుకుతాయి సార్ నాకు. కోడిపిల్ల పడినట్టు తుబుక్కని పడతా దారిలో. బుడ్డాపల్లిలో పోయి అడగండి, రెండు మాటలు కింది పడినానో లేదో నేను ఈరోజు కాళ్ళ తట్టుకొని. ఏ ప్రభుత్వం ఇట్లా చేయలేదు సార్. మీరు చేసుకోండి, ఓట్లు అడిగి వేయించుకోండి, ఇట్లా చేసేది పద్ధతి కాదు మీకు. ఈ chandrababu naidu పాలిపాలనను ఇంత ముందుగా చూసినాను కానీ పదహైదేళ్ల నుండి ఇంత దిగజారే మనిషికి ఎక్కడ చూలే ప్రపంచంలో నేను. ఎందుకంటే నువ్వు అడుగు ఓట్లు ధర్మంగా అడిగి వేపించుకో, అదొక రీజన్ ఉంటుంది. కానీ ఇది ఏంది సార్, మాట వాళ్ళ ముసలి వాళ్ళకి అవరే పోయి వారెంట్లకి ఇచ్చి రానిలే, ఏదో రెండు ఓట్లు నాకు పడతాయి కదా అనే లెక్కతనం వస్తుంది. ఇట్లా అయితే కన్నా ఉండే దరిద్రం పోతుంది ఇంకా ఈయనకి. ఇది నాకు తెలిసిన కాటికి మీరు ఏమని అనుకోండి సార్.
ఇప్పుడు ఎట్లా నా పింఛను ఎమ్మెల్యే
నేను నడచలేను సార్, మన కాలు వణుకుతాండా, చూసాక మనిషి బాగుండా.
మరి వాలంటీర్లు ఎట్లా ఏమని చెప్తారు నా వాలంటీర్ల గురించి?
వారంటీల గురించి చెప్పాలంటే సార్, వాళ్ళు చాలా బుద్ధిమంతులు సార్. ఒక్క రూపాయి మా దగ్గర ఎక్స్ట్రా తీసుకోలే. మేము ఈలే వాళ్ళకి ఆరు గంటలకి, ఆరున్నరకి, ఏడుకి ఇచ్చిపోతున్నారు వాళ్ళ దావ వాళ్ళు పట్టుకొని. మేము కసువు లెక్కకు యాభై రూపాయలు ఇస్తాను మేము నెల నెల, అంత తప్ప వారంటీలకు ఒక రూపాయి మేము ఇల్లే. ఏంటికి వాళ్ళకు మా మా ఈ రంజాన్ నెలలో వాళ్ళకి చెప్తే మాకు దేవుడు ఒప్పడు. ఏం సార్, ఈ chandrababu naidu పరిపాలన నాకు సరిపోలేదు సార్. అడుగు ఓట్లు వేయించుకో. ఇదేంది సార్ ముసలోళ్ళ మీద ప్రాణం తీసేది నువ్వు? అంటే ఉండే ప్రాణం కానీ దాయిబిలో పోవాలని నువ్వు ఈ పనులు చేస్తా అనేది.
Please subscribe Dot News.